కరీంనగర్ ఫోటో వీడియోగ్రాఫర్ అసోసియేషన్ తరపున నేరెళ్ల బాపు అనే వీడియోగ్రాఫర్ కుటుంబ భరోసా చెక్కు అందజేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిరి రవి, రాష్ట్ర సలహాదారులు మహిమల కేదార్ రెడ్డి, కరీంనగర్ వరంగల్ కుటుంబ భరోసా ఇన్ఛార్జి సూరిబాబు, కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు తుమ్మ చందు, జిల్లా కోశాధికారి మధుసూదన్ గౌడ్, జిల్లా గౌరవ సలహాదారులు సానా అశోక్, జిల్లా ఉపాధ్యక్షులు Samudrala Srinivas, city photographer videographer తరపున మాటూరి రంజిత్, రాజేందర్, ధర్మారం యూనియన్ తరపున అధ్యక్షులు కంటేశ్వర్, ఉపాధ్యక్షుడు తిరుపతిరావు, సలహాదారుడు ప్రభాకర్, పెద్దపల్లి జిల్లా తరపున అధ్యక్షుడు పోగుల విజయ్ కుమార్, కోశాధికారి అల్లం సతీష్, సాగర్ ల్యాబ్ కుమార్, ఇక కరీంనగర్ పట్టణ అధ్యక్షులు కనకారావు, ప్రధాన కార్యదర్శి నాగిశెట్టి రమేష్, కోశాధికారి రఫీక్, మనీషా, వేణు, రాజేందర్, విఆర్ఓ రంజిత్ తదితరులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు నేరెళ్ళ బాపు 146వ కుటుంబ భరోసా సహాయము సభ్యునికి ఈరోజు వారి కుటుంబ సభ్యులకి రాష్ట్ర అసోసియేషన్ పక్షాన్ని ఏర్పాటు చేసినటువంటి కుటుంబ భరోసా పథకంలో భాగంగా 10 రూపాయల పథకంలో 1,60,000, 100 రూపాయల పథకంలో 2,50,000, పూర్తిగా 4,10,000 రూపాయలు ఈరోజు వారి కుటుంబ సభ్యులకు అందజేయడం జరిగినది. ఒక సభ్యుడు సంఘంలో సభ్యత్వం చేరి ఒక కుటుంబ సభ్యునిగా చేరి ఉంటే మరి ఆ రాష్ట్ర సంఘము ఎంతగా వారికి ఉపయోగపడుతుందో, ఒక సభ్యునిగా ఒక కుటుంబ సభ్యునిగా ఆయనకు ఎంతగా ఆదరిస్తుందో మరి ఒక బాబును చూస్తే తెలుస్తుంది. అతను కరీంనగర్ పట్టణంలో సభ్యుడు, కరీంనగర్ జిల్లాలో సభ్యుడు, తెలంగాణ రాష్ట్ర అసోసియేషన్ల సభ్యుడు, అలాగే పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలంలో కూడా సభ్యుడు. అలాంటి బాబు ఈ మధ్యలో మనం కోల్పోవడం చాలా బాధాకరము. వారికి ధర్మారం మండలం వారు కూడా ఆర్థికంగా సాయం చేయడం జరిగినది, కరీంనగర్ జిల్లా వారు ఆర్థిక సాయం చేయడం జరిగినది. రాష్ట్ర సభ్యత్వం తీసుకున్నందుకు రాష్ట్ర అసోసియేషన్ ద్వారా కూడా బాలుకు ఆర్థిక సాయం అందించడం జరిగినది. రానున్న రోజులలో దయచేసి ఫోటోగ్రాఫర్ మిత్రులందరూ మీరు కూడా నాకు ఇళ్ళ సభ్యత్వం ఎందుకు, అల్ల సభ్యత్వం ఎందుకు అని అనుకోకుండా మీకు అందుబాటులో ఉన్న ప్రతి సంఘంలో మీరు సభ్యత్వం తీసుకుంటే రేపు మీకు కూడా ఇలాంటి సహాయ సహకారాలు అందుతాయి.
మా భర్త పేరు నేరెళ్ళ బాపు. తను అనారోగ్యంతో చనిపోతే ఫోటోగ్రాఫర్స్ అందరూ రాష్ట్రం తరపున, జిల్లా తరపున, మండలం తరపున మాకు చాలా హెల్ప్ చేశారు. హెల్ప్ చేసిన వారందరికీ, ఫోటోగ్రఫీ కుటుంబానికి ప్రతి ఒక్కరికి నా తరపున పేరు పేరున ధన్యవాదాలు. నాకు ఇద్దరు పిల్లలండి, బాబు, పాప.